ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఈ రోజున నా ఫ్యామిలీతో కలిసి సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామిని చూడడానికి అయితే వెళ్తున్నామండి. మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది పిఠాపురం నుండి. మా వాడు ఆల్రెడీ జర్నీ ఎంజాయ్ చేస్తూ ప్రశాంతంగా పడుకున్నాడు. సింహాచలం అన్నది ఏ విధంగా వెళ్ళాలి, స్వామివారి యొక్క దర్శనం ఏ విధంగా ఉంటుంది, టెంపుల్ టైమింగ్స్ ఏమిటి, అకామిడేషన్ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలి, నిత్యాన్నదానం అన్నది ఎక్కడ ఉంటుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా నేను ఈ వీడియోలో మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. పిఠాపురం నుండి వైజాగ్ వచ్చేసి సుమారుగా నూట అరవై నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మూడు గంటల నుండి నాలుగు గంటల జర్నీ అండి. వైజాగ్ రైల్వే స్టేషన్ దగ్గర నుండి సింహాచలం ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. సుదీర్ఘ ప్రాంతాల నుండి వచ్చేవారు ఎవరైతే ఉంటారో మీరు వైజాగ్లో ట్రైన్ దిగి అక్కడి నుంచి బై బస్ ద్వారా మీరు సింహాచలం చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. లేదు నేరుగా సింహాచలంలో కూడా ట్రైన్స్ కూడా ఆగుతాయి కాబట్టి సింహాచలంలో మీరు ట్రైన్ దిగి అక్కడి నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో సింహాచలం టెంపుల్ ఉంటుందండి. అక్కడి నుంచి కూడా మీరు బై బస్ ద్వారా కానీ ప్రైవేట్ వెహికల్ ద్వారా కానీ మీరు కొండపైకి రావడానికి అవకాశం ఉంటుంది. మనకి కారులో వచ్చినప్పుడు మనకి ఘాటి రోడ్డు మధ్యలో టోల్గేట్ అయితే ఉంటుందండి. కారుకి ముప్పై రూపాయలు, బైక్కి టెన్ రూపీస్ తీసుకుని మన కొండపైకి అయితే పంపించడం జరుగుతుంది. మనకి రెండు మార్గాలు ఉంటాయండి. ఒకటి కొండపైకి రావడానికి రోడ్డు మార్గం ఒకటి, రెండు మెట్ల మార్గం ఒకటి. మెట్లు అయితే సుమారుగా ఒక ఈ వరకు మెట్లు ఉంటాయండి. ఎక్కడానికి సమయం గంట నుండి గంటన్నర సమయం పడుతుంది. బై రోడ్ ద్వారా అయితే మనకి కార్లో కానీ లేదా మనకి ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సులు కానీ ప్రైవేట్ వెహికల్స్ కానీ మనకి ఘాటీ రోడ్డు ద్వారా కూడా కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓన్ వెహికల్ ద్వారా ఎవరైతే వస్తున్నారో మీకు పార్కింగ్ కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదండి. కొండపైన కూడా మనకి చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది కాబట్టి కార్ ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి సింహాచలం అనగానే నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాల్లో ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి క్షేత్రం అండి. ఇక్కడ సాక్షాత్తు స్వామివారు శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి రూపంలో కొలువై ఉండి భక్తులకైతే దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అతి పురాతనమైనటువంటి క్షేత్రాల్లో ఇది కూడా ఒకటండి. ఇది మనకి వైజాగ్ దగ్గరలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా సులభంగా ఈ క్షేత్రానికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కొండపైకి వచ్చిన తర్వాత మనకి టెంపుల్ దగ్గరలోనే కారును కూడా పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అండి. మనకి కొండపైన కూడా బస్ స్టాండ్ కూడా అందుబాటులో ఉంది. కింద నుంచి పైకి వచ్చేటువంటి బస్సులు ఏవైతే ఉన్నాయో ఏపీఎస్ఆర్టీసీ బస్సులు కూడా మనకి కొండపైన, కొండ కింద కూడా మనకి బస్సులు అయితే అందుబాటులో ఉంటాయి కాబట్టి సుదీర్ఘ ప్రాంతాల నుండి వచ్చేవారు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా సులభంగా ఈ కొండపైకి అయితే చేరుకోవచ్చు. ఇది మనకి స్టార్టింగ్ రాజగోపురం అండి. మనం కారు పార్క్ చేసి వచ్చిన తర్వాత ఇదంతా ఎంట్రన్స్. మనకి గోపురం పక్క సైడ్ నుంచి మనం స్వామివారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మన మొబైల్స్ కానీ మన లగేజ్ని కానీ ఇక్కడ మనకి స్వామివారి యొక్క ఆలయం ఏదైతే ఉందో దాని పక్కన లెఫ్ట్ సైడ్ కౌంటర్ ఉంటుందండి. అక్కడ ఇచ్చి మనం అయితే స్వామివారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
అందరికీ నమస్కారం. నేనైతే ప్రజెంట్ సింహాచలంలో ఉన్నాను. నా బ్యాక్ సైడ్ స్వామివారి యొక్క రాజగోపురం అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది చూడండి, చూశారు కదా. ఇది స్వామివారి యొక్క దర్శనానికి వెళ్తున్నప్పుడు స్టార్టింగ్ ఎంట్రన్స్లో మనకి ఈ రాజగోపురం అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది. మన మొబైల్స్ కానీ అదేవిధంగా స్వామివారికి సంబంధించిన సేవా టికెట్లు కానీ ఈ పక్క సైడే మనకి అమ్మడం జరుగుతుంటుంది. ఈ చుట్టూ వ్యూ పాయింట్ చూపిస్తాను చూడండి.
నా ఎదురుగుంట కనిపించేదే స్వామివారి యొక్క మెయిన్ రాజగోపురం అండి. దీని లెఫ్ట్ సైడ్ వెళ్తే స్వామివారిని దర్శించుకోవడానికి క్యూ లైన్స్ అయితే అందుబాటులో ఉంటాయి. మనకు ఉచిత దర్శనం, అదేవిధంగా టికెట్ దర్శనం కూడా మనకి అందుబాటులో ఉంటుందండి. ఈ ప్లేస్లో అయితే మన యొక్క మొబైల్ ఫోన్లు అదేవిధంగా లగేజ్ని కూడా భద్రపరుచుకుని స్వామివారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నార్మల్ డేస్లో అయితే స్వామివారి యొక్క దర్శనం గంట నుండి రెండు గంటల లోపే స్వామివారి యొక్క దర్శనం అవుతుందండి. కొంచెం సీజన్ టైంలో అయితే స్వామివారి యొక్క దర్శనానికి మూడు గంటల నుండి ఆరు గంటలు ఇంకా పైన సమయం పడడానికి అవకాశం ఉంటుంది. టెంపుల్ ఓపెనింగ్ టైం వచ్చేసి ఐదు గంటలకైతే టెంపుల్ ఓపెన్ అవుతుందండి. కాకపోతే స్వామివారి యొక్క దర్శనానికి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా స్వామివారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా స్వామివారి భక్తులను దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. మరలా మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల వరకు కూడా స్వామివారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి స్వామివారి యొక్క భక్తుడు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మనకి అకామిడేషన్ అన్నది ఆఫ్లైన్లోను అదేవిధంగా ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉంటుందండి. మీరు నేరుగా కొండపైకి వెళ్ళిన తర్వాత కూడా మీరు ఆఫ్లైన్లో అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది టెంపుల్ ముందు ఉన్నటువంటి ప్లేస్ అనేది అంతా కూడా ఓపెన్ ప్లేస్. ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. మన ఎదురుగుంటా ఉన్నటువంటి ప్లేస్లో కూడా మనకి కౌంటర్లు అందుబాటులో ఉంటాయి. అక్కడ మన లగేజ్ని కానీ మన మొబైల్ ఫోన్స్ కానీ మీరు ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది. స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళిన తర్వాత మూడు వందల అరవై నాలుగు రోజులు కూడా స్వామివారు చందనంతో అలంకరింపబడి భక్తులకైతే దర్శనం ఇవ్వడం జరుగుతుందండి. కేవలం ఒక్కరోజు మాత్రమే స్వామివారి యొక్క నిజరూప దర్శనం కలుగుతుంది. దానినే Chandanotsavam అని పిలుస్తుంటారు. మనకి స్వామివారి యొక్క దర్శనం చేసుకున్న తర్వాత దాని పక్కనే మనకి కప్ప స్తంభం కనిపిస్తుందండి. సంతానం లేని వారు ఎవరైతే ఉంటారో ఆ కప్ప స్తంభాన్ని కౌగిలించుకుంటే సంతానం కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అంతేకాకుండా భక్తులు వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలు ఏవైతున్నాయో అది నెరవేరడానికి కూడా ఆ కప్ప స్తంభాన్ని అందరూ కూడా పట్టుకుంటారండి. ఈసారి మీరు వెళ్ళినప్పుడు ఆ కప్ప స్తంభాన్ని చూడండి. స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి పక్కనే ఉంటుంది. స్వామివారిని దర్శించుకుని మనం మూడు అడుగులు పక్కకి వేసిన తర్వాత కప్ప స్తంభాన్ని అందరూ కూడా పట్టుకోవడం మనం చూడవచ్చు. టికెట్ తీసుకుని కప్ప స్తంభాన్ని అయితే పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి ఆషాఢ మాసంలో స్వామివారి యొక్క గిరి ప్రదక్షిణ ఉంటుందండి. సుమారుగా ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్రతోటి అందరూ కూడా గిరి ప్రదక్షిణ చేసుకుని స్వామివారి యొక్క దర్శనానికి అయితే రావడం జరుగుతుంది. మనకి సింహాచలంలోనే నిత్యాన్నదానం కూడా ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం రెండున్నర వరకు కూడా స్వామివారి భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క ప్రసాదం అయితే పెట్టడం జరుగుతుందండి. మేము స్వామివారిని దర్శించుకుని నిత్యాన్నదానానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు చాలామంది భక్తులు క్యూ లైన్లో నిల్చోవడం. మనకి ఇక్కడ స్వామివారి యొక్క ప్రసాదం అయితే చాలా బాగుంటుందండి. ఈసారి మీరు వచ్చినప్పుడు మర్చిపోకుండా స్వామివారి యొక్క ప్రసాదాన్ని కూడా తీసుకుని స్వీకరించేటువంటి ప్రయత్నం చేయండి. మేము కరెక్ట్గా భోజనానికి వెళ్ళేటువంటి టైము ఒంటి గంట పది నిమిషాలు అయిందండి. ఇక్కడి నుంచి భోజనం చేసుకుని తిరిగి స్వామివారి కొండపైన ఏ ప్లేస్లు ఏమున్నాయి అన్నది చూసుకుంటూ మేము వస్తున్నామండి.
మన వరాహస్వామిని దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత మనకైతే నిత్య అన్నదానం ఏదైతే ఉందో అక్కడికి వెళ్తున్నటువంటి దారిలో మనకి గోశాల అయితే కనిపిస్తూ ఉంటుందండి. నా బ్యాక్ సైడ్ ఉన్నదే గోశాల. ఇక్కడ చూడొచ్చు, గోశాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. నా బ్యాక్ సైడ్ ఈ ప్రసాద కౌంటర్కి ఆపోజిట్లో కూడా మనకి గోశాల అయితే కనిపిస్తుంటుంది. మీకు నేను ప్రసాద కౌంటర్ కూడా చూపిస్తాను. నా బ్యాక్ సైడే ప్రసాద కౌంటర్ కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ పులిహోర అయితే పది రూపాయలు, లడ్డు లడ్డు అయితే పదిహేను రూపాయలు అండి. ఇక్కడ చూడండి, అదే ప్రసాద కౌంటరు చూపిస్తాను చూడండి. చూస్తారు కదా, ఇది ఈ ప్రసాద కౌంటర్లు ఇవి. ఇది మనకి మెయిన్ గోపురం ఉంటుంది కదా, మన ఫోటోలు ఎక్కువ దిగుతూ ఉంటాం, దాని పక్కన మనకి ప్రసాద కౌంటర్ అయితే కనిపిస్తుంటుందండి. చూడండి క్రౌడ్, ప్రసాదం కౌంటర్లు ఒకటి రెండు మూడు నాలుగు కూడా ఉన్నాయి. అదే అండి ప్రసాదం కౌంటర్. అదే మనకి మెయిన్ స్వామివారి యొక్క రాజగోపురం ఏదైతే ఉందో రాజగోపురానికి పక్కన మనకి ప్రసాద కౌంటర్ కనిపిస్తుంటుంది.
చాలా క్లియర్గా. దాని బ్యాక్ సైడ్ మనకి గోశాల ఉంటుంది. దాని కొద్దిగా ముందుకెళ్తే ఉచిత అన్నప్రసాద కౌంటర్ కూడా ఉంటుంది. నేను చెప్పినటువంటి రాజగోపురం కూడా నేను అది కూడా చూపిస్తాను చూడండి. రాజగోపురం ఎక్కువ మంది ఫొటోస్ దిగేది ఈ ప్లేస్లోనే. ఈ రాజగోపురం దగ్గర అందరూ ఫోటోలు ఎక్కువ దిగుతూ ఉంటారు. అదేవిధంగా మన స్వామివారి యొక్క దర్శనానికి వెళ్తున్నప్పుడు మన మొబైల్స్ని కూడా ఇదిగో నా బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి. రాజగోపురం పక్కనే ఇదిగోండి ఇక్కడ ఈ ప్లేస్లో మన మొబైల్ అయితే అక్కడ ఇవ్వాలి. ఇచ్చి అక్కడి నుంచి మనం ఏంటంటే దర్శనానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదిగోండి రాజగోపురం చూసారు కదా. రాజగోపురం మెయిన్ ఎంట్రన్స్లో మనకి రాజగోపురం అయితే కనిపిస్తుందని చెప్పాను కదా, అదే రాజగోపురం అదే చూడండి. చూడండి బ్యాక్ సైడ్ చాలామంది ఫోటోలు అయితే దిగుతున్నారు. చాలామంది ఫోటోలు దిగేటువంటి ప్లేస్ కూడా ఇదే అని చెప్పాలి. రాజగోపురం వ్యూ పాయింట్ అక్కడ నేమ్ కూడా చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అంత క్రౌడ్. ప్రైవేట్ వెహికల్లో కానీ కారులో వచ్చే వాళ్ళందరూ కూడా ముందు మనకి కార్ పార్కింగ్ ఏరియా వచ్చేసి స్వామివారి యొక్క గోపురం కనిపిస్తుంది కదండి, ఆ గోపురానికి ఫ్రంట్ ఇదంతా కూడా మనకి కారు పార్కింగ్ ఏరియా.